సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు రైతు పొలం ఛానల్. సో ప్రజెంట్ మనం వచ్చేసి కదిరి సంత అయితే ఉన్నామండి. కదిరి సంత ప్రతి మంగళవారం జరుగుతుంది. కదిరి సంత ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 11, 12 వరకు జరుగుతూనే ఉంటుంది ఫ్రెండ్స్. సో పిల్లలు వచ్చేసి పొద్దున పొద్దునే వెళ్ళిపోతాయి అనమాట. పొద్దున్నే 6 నుంచి 8 లోపల పిల్లలు అన్నీ వెళ్ళిపోతాయి, 9 లోపల ఆల్మోస్ట్. సో ఒకసారి ఇక్కడ చూసుకోవచ్చు, నా బ్యాక్ సైడ్ ఇక్కడ ఉన్న పిల్లలు, ఇంకా అక్కడ కూడా ఉన్నాయన్నమాట, చాలా ఉంటాయి. సో ఒకసారి పిల్లల ధరలు ఏ విధంగా ఉన్నాయో మొత్తం అన్ని కూడా చూపిస్తాను. తక్కువలోనే పిల్లలు కూడా దొరుకుతాయి అనమాట. లాస్ట్ వరకు చూడండి. సో ఎవరు కూడా మిస్ చేయొద్దండి. శ్రీ సత్యసాయి జిల్లా, కదిరి తాలూకా, కదిరి రైల్వే స్టేషన్ పక్కనే ఉంటుంది అనమాట సంత. సో ఒకసారి పిల్లలు చూడండి, మీకు వెళ్ళి అన్ని కూడా మొత్తం అన్ని రేట్లతో సహా చూపించేస్తా ఇప్పుడు. ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి, స్కిప్ చేస్తే పిల్లల్ని కూడా మిస్ అయిపోతారు. సో చూసుకున్నారు కదా, ఇవన్నీ కూడా కొద్దిగా పెరిగిన పిల్లలు అనమాట. సో ఇవి వచ్చేసి చిన్న చిన్న పిల్లలు. ఇంకా అక్కడ ఆటోకి తీసుకొస్తారు, బట్ ఇంకా ఇంకొక ఆటో రాలేదన్నమాట. ఈరోజు ఒక ఆటోనే వచ్చింది. బట్ పిల్లలు వచ్చేసి కొద్దిగా మీడియం సైజులో అయితే ఉన్నాయండి. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ కూడా రెండు పిల్లలు ఉన్నాయి. ఏం పెద్ద బాగున్నావా?
బాగున్నావా?
బాగున్నావా? ఎట్లా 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 చెప్పినావు రెండు పిల్లలు ఇయ్యా?
రెండు 12.
1200 అట్లా. మరకలా పోతులయ్యా? రెండు మరకలా 1200 రెండు. సో ఇవి రెండు వచ్చేసి 1200కి ఇచ్చేస్తాను ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. రెండు కూడా మరకలు కదా, అందువలన మనకి రేట్ అనేది కొద్దిగా ఈజీగా తగ్గుతుంది అనమాట. సో పోత అయితే అదే వీటిలో వీటి సేమ్ వీటిలోనే పోత అయితే ధర అయితే ఎక్కువ ఉంటుంది. ఏం బాగా కొనుక్కుంటివా? ఎంత? 1100. గొర్రె పోతా? గొర్రె. సో ఇది వచ్చేసి 1100కి అయితే కొన్నారండి. మన అయిపోతే అమ్మినది. ఓకే, ఇక్కడ పక్కన చూసుకుంటే ఇంకా అన్ని కూడా మీడియం సైజ్ పిల్లలు అయితే ఉన్నా చూసుకోవచ్చు.
ఛానల్ పెట్టినావు కదా నువ్వు? చూసినా నీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి.
అవును. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇంకా పిల్లల్ని కూడా తీసుకుంటున్నారు అనమాట.
ఉంటుందా?
ఓ మానవా, ఏం బా ఎటు చెప్తాను ఏం కదా ఈ పెద్ద సైజు పిల్లలు?
7,000 చెప్తాను.
జత 7000 చెప్తాను. ఆ చిన్న పిల్లలు పాలు తాగే పిల్లలు 2000 పోతా.
అది 2,000 చెప్తాడనా? పోతు పిల్లను.
సో ఇవి వచ్చేసి పెద్ద పెద్ద వచ్చేసి ఒక 7000 దాకా చెప్తానండి. సో ఇలా పెద్ద సైజు పిల్లలు అయితే 7000 దాకా చెప్తున్నారు. ఇలా పాలు తాగే పిల్లలు అయితే 2000, గొర్రె పిల్లలు అయితే ఓ రేటు, మేకపోతులు మేక పిల్లలు అయితే ఓ రేటు ఉంటాయి. సో గొర్రె పిల్లలు అయితే రేటు ఎక్కువగానే ఉంటుంది, 2000 అట్లా.
పోతే అది పోతే
అదే మేకపోతే అయితే దాదాపు 1500కి 1200కి 1000 రూపాయలకి వచ్చేస్తుంది అనమాట. సో వాళ్ళు కూడా కొనుక్కుంటా ఉన్నారు.
పట్టుకోయావా? అడుగునా చెప్పినా
ఆ చిన్న ఎంత 5 చెప్తావా?
యావే 6,600 చెప్తావే.
అవి 5 చెప్తావా? 6000. సో అవి వచ్చేసి 6600 చెప్తాను ఫ్రెండ్స్.
పోతులు రెండు
అవి రెండు పిల్లలు పోతాయి.
వాళ్ళు పట్టుకొని ఇంకోటి కావాలంట వాళ్ళకు, ఇంకోటి ఏదో పట్టుకొని వాళ్ళు.
సో
చెప్పిన అడుగునా?
బాగుంది. ఈ వారం పిల్లల కోసం ఎవరైనా వచ్చినా కూడా లాస్ అయిపోతారు, ఎందుకంటే పిల్లలు అనేవి రాలేదన్నమాట ఈ వారం. ఏం బా ఎట్లా చెప్తున్నా జతనా? జత 9.5. సో వచ్చేసి కొద్దిగా మీడియం సైజు పిల్లలు అండి. 9500 చెప్తున్నాడు. కొద్దిగా బిగ్ సైజులో ఉన్నాయి. ఆల్మోస్ట్ పిల్లలు తెచ్చి పెంచుకోవాలనుకున్న వాళ్ళకి పిల్లలే బెస్ట్. సో మరి 2-3 అయితేనే, మరి ఎక్కువ అంటే కొద్దిగా చాలా కష్టం అయిపోతుంది. ఇట్లాంటి పెద్దవి తెచ్చుకోవడం వల్ల మీకు గడ్డి తింటుంది కాబట్టి, ఆకు కొరుకుతుంది కాబట్టి తొందరగా ఈజీగా అయిపోతుంది అనమాట. సో కదిరి సంత ఈడ ఎనీ టైం అయితే దాదాపు ఒక 100 పిల్లలు 200 పిల్లలు అయితే వస్తాయన్నమాట దీని మీదకి, స్టేజ్ మీదకి. బట్ ఈ వారము ఈడ ఒక ఆటో వస్తుండే, అది రాలే. బట్ ఈ మన ఒక ఆయన ఆటోనే తెచ్చిండు. ఈ ఆటో ఒకటే ఉందన్నమాట ఈ వారం. ఏం బా బాగున్నావా? మన ఒకటే ఉంది ఆటో, ఎవరు రాలేదా?
ఏమి సిక్కలేరు.
చిక్కలేదా ఎవరికి? మనకి తక్కువ దొరికినట్టున్నాయా?
ఏం ఏడు వేసుకున్నాను వచ్చి మూడు, అయిపో మూడును నాకు మూడు వేసుకున్నాను.
అంతే దొరకలే. ఈ వేళ ఎవరికైనా కావాలంటే కూడా ఇవాళ ఇంకా తక్కువనే ఉంటాయా పిల్లలు?
తక్కువనే.
ఇంకా ఎన్ని రోజులు తక్కువగా ఉంటాయి?
మళ్ళీ రేపారం చిక్కచ్చు.
చిక్కచ్చు, రేపు వారం రెడీగా ఉంటాయి కదా. సో చూసుకున్నారు కదా, ఈ వారం అయితే కొద్దిగా తగ్గినాయి అనమాట. రేపు వారం అయితే ఇంకా కొన్ని తీసుకొస్తాము, ఉంటాయి అని చెప్తున్నాడు. బా
రేపారం మళ్ళీ కుప్పలకు ఉంటాయి.
కుప్పలు ఉంటాయి, ఎన్ని కాల్సినా ఉంటాయి 200 కాడికి.
ఎన్ని కాల్సి ఉంటాయి?
సో నెక్స్ట్ వీక్ వచ్చేసి ఒక 200 కాడికి అయితే ఖచ్చితంగా వస్తాయి అంటున్నారు. చూసుకోవచ్చు. ఎంత చెప్తున్నా అబ్బా ఇది పోతు పిల్ల?
అదే
ఎంత పెడతా? ఎంత చెప్తా?
1300 చెప్పినారు.
1300 పోతు పిల్ల.
కోతి పిల్ల అచ్చం నల్ల పిల్ల చూడు.
సో చూసుకోవచ్చు, పోతు పిల్ల వచ్చేసి అచ్చం పోతు పిల్ల నల్లది 1300 అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఇది చూసుకోవచ్చు, చాలా బాగుంది. ఈ పొట్లి పిల్లపా
అదే 18 చెప్పిన.
18 పోతే
మగ చూపిద్దరు వారం
ఉండాలి కదా, మొగం లేకుంటే ఎట్లా?
బాగా మగం బాగా
ఎవరైనా ఎవరు అని అమ్ముతారు.
నీళ్ళ.
అదే అదే పిల్లలు ఎవరు అమ్ముతారని, ఆడ అమ్ముతారని రేట్లు చెప్తే అయిపోయినా. ఇది 1800 చెప్తాను ఫ్రెండ్స్. సో ఇలా చిన్న చిన్న పిల్లలు వచ్చేసి ఇంకా కొన్ని తక్కువలోనే 600 700 ఇచ్చేస్తారనమాట. సో చూసుకుంటాను కదా, అట్లా పొట్టి పిల్లలు ఒక విధంగా ఉంటే మేక పిల్లలు ఒక విధంగా ధరలు అయితే ఉంటాయండి. సో ఈ వారం తక్కువగా వచ్చినాయి కాబట్టి నెక్స్ట్ వీక్ చాలా 200 దాకా వచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నానండి. పిల్లల కోసం చాలా మంది వస్తున్నారు, బట్ ఈ వారం పిల్లలు లేవు కాబట్టి ఇదైపోతుంది. సో ఇక్కడ రెండు ఉన్నాయి, అడుగుదాం. ఏం బా ఎట్లా చెప్పినావు రెండు?
6,000 కొన్నానా?
కొన్నావి రెండు పిల్లలు పోతులేనా?
కొన్నా. పోతులే.
సో ఈ రెండు పోతులు వచ్చేసి 6000తో కొన్నారంట.
6,000 పోతు పిల్లలు.
బాగున్నాయి ఫ్రెండ్స్. వీటికి 6000 అంటే చాలా వర్త్ అని చెప్పుకోవచ్చు. 6000 చెప్తున్నారు.
వాడు వాడు బాండుకుర దోతి సాతాడా.
సో ఇంక చూసుకోండి, మొత్తం అన్ని కూడా ఇదే సంత, ఎక్కువ లేదు ఈరోజు పిల్లల సంత. పెద్ద పొట్టేలు పెద్ద మేకలు అయితే భారీగా వచ్చినాయి. మేకలు పోతులు పొట్టేలు పెద్దవి. సో వాటి వీడియో పెడతా. ఏం బా ఎట్లా చెప్పినారు ఓ పిల్ల ఇది? ఎట్లా చెప్పినారంటే ఓ పిల్ల
ఇయ్యా
ఎట్లా? మూడు వచ్చేసి 3500 అయితే చెప్తున్నా ఫ్రెండ్స్. చూసుకోవచ్చు. పోతులా మరకలా?
మరకలే.
మరకలా? సో మూడు వచ్చేసి 3500 చెప్తాను ఫ్రెండ్స్. 3500, 3500 రూపాయలు ಹೇಳ್ತಾರೆ. 3500 రూపాయలు బోల్ రీ. సో ఇదనమాట ఫ్రెండ్స్, ఆ కదిరి సంత మొత్తం అన్ని కూడా పిల్లలన్నీ ఇక్కడే ఉంటాయి. బట్ ఈ వారం అయితే రాలేదన్నమాట. నెక్స్ట్ వీక్ అయితే రావడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఎవరైనా పిల్లలు కావాలనుకున్న వాళ్ళు వస్తే నెక్స్ట్ వీక్ అయితే ఖచ్చితంగా రండి. ఇన్ని పిల్లలు కాక ఇదంతా కూడా ఫుల్ నిండిపోతుంది. దాదాపు ఒక 200 పిల్లల దాకా అయితే వచ్చేదానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. సో జై జవాన్, జై కిసాన్. నెక్స్ట్ వీక్ మళ్ళీ కలుస్తాం.